హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv వ్లాగ్స్లో వచ్చేసి మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నాం కదా. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే అయ్యింది. ఆ రోజు వచ్చేసి సండే అండి. సండే అయితే నాన్ వెజ్ తినము. మా అత్తగారు వాళ్ళు వచ్చేసి చేపల కూర అయితే వండుకున్నారండి. మేమైతే ములక్కాయలు ఉన్నాయి కదా చెట్టుకి, అవి ఒక రెండు కాయలు అయితే తెంపుకొచ్చేసేసి, ఇంకా కూరగాయలు ఏమి లేవండి. ఇంకా అవి అయితే రెండు కాయలు తెంపుకొచ్చేసి ఉల్లిపాయ కోసేసి ఇగురైతే వేసేసాను. ఇక్కడ వచ్చేసి బియ్యం కడిగి పెడుతుంది. మేము వచ్చేది వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మేము వాళ్ళకి చెప్పలేదు. అయితే వాళ్ళ వరకే వంట చేసుకుని ఉన్నారు. ఈ ఏసీ వచ్చేసి శ్రీరామనవమి పండుగ రోజు తీసుకొచ్చారండి. అక్కడైతే ఎండలు బాగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అక్కడ కూడా ఒక ఏసీ బిగిద్దామని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక్కడ మా వారే బిగిస్తారండి ఏసీ కూడా వచ్చేసి. తనైతే వర్క్ చేసుకుంటున్నారు, ఏసీకి సంబంధించిన వర్క్. ఇక మనకి బయట పక్కన ఉంటుంది కదండి ఏసీకి అవుట్డోర్, అది అయితే బిగించడాకని చెప్పేసి కొన్ని జిఐ పైపులు ఉంటే ఇంకా వాటిని కట్ చేసేసి స్టాండర్లే తయారు చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసేసి ఆ పైపులు ఉన్నాయి కదండి, ఇక అవి అయితే స్టాండ్గా తయారు చేస్తున్నారు. అదే మనం బయట కొనాలన్నా కానీ వెయ్యి రూపాయల పైనే ఉంది కదా. ఇలా అయితే మేమే తయారు చేసుకున్నాము. పండగ రోజు ఏంటంటే ఇంకా మధ్యాహ్నం పూట తీసుకొచ్చారు కాబట్టి ఆ రోజు బిగించడం అయితే అవ్వలేదండి. ముఖ్యంగా మేము ఈ ఏసీ బిగించడాకే వెళ్ళాము. ఇవి వచ్చేసి సీమతమ్మకాయలని, సీమచింతకాయలని రకరకాల పేర్లతో ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారండి. ఇవైతే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. చెట్లు ఉంటే చిన్నప్పుడు మేము కోసుకునే వాళ్ళము, ఇప్పుడైతే బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. నందిశ్రీ గారు వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకొచ్చారంట. నందిశ్రీ గారు తినమని ఇచ్చారు.
ఎట్ట బిగిత్తా? ఇట్లాగా గోడకి.
వేసవి కాలం అయితే ఈ కనకాంబరాలు అయితే చాలా పూస్తాయండి. ఇక్కడ వచ్చేసి ఏసీ అయితే బయటికి తీస్తున్నారండి. ఇండోర్ ఏసీ అయితే బయటికి తీస్తున్నారు చూస్తానికని చెప్పేసి. ఇంకా ఏసీ అయితే గోడకి ఫిక్స్ చేయటమే ఉంది కదండి. గోడకైతే ముందుగా ఏసీ బిగించడానికి బెజ్జం అయితే వేస్తున్నారండి. పైపు బయట నుంచి రావాలి కదా లోపలికి అని చెప్పేసి ఇంక ఇట్లా అయితే బెజ్జం అయితే వేస్తున్నారు the drilling మిషన్తో. గోడకి డ్రిల్ వేసే మిషన్ అయితే ఎట్లయితే ఉందండి. పండుగ వచ్చేసి ఆ సౌండ్కి వాడు కూడా ఆ నరుస్తూ ఉన్నాడు. వాడికో సరదాగా ఉంది ఆ డ్రిల్లింగ్ మిషన్ సౌండ్ చూస్తుంటే.
కంట్లో పడి తెలిపోరా.
ఆ. ఇప్పుడు ఎందుకు వచ్చారు మళ్ళీ? అప్పుడే వచ్చే పని పనులు.
భలే పండిందండి ఇది.
ఆ. ఇక్కడ చూడు, కనకాంబరం చెట్లు కాడ మా అన్న ఒక కాయ ఉన్నది తయారైంది కదా.
ఇది కూడా తయారైంది. భలే ఉన్నాయి. మేము వచ్చినప్పుడు రెండు కాయలు ఉన్నాయి చక్కగా.
ఇక్కడ పండు వచ్చేసేసి బజ్జీలు అయితే తెప్పించుకున్నాడండి. బజ్జీలే కాదండి, మా ఊర్లో అయితే ముంత మసాలా అన్ని బాగా చేస్తారు. ఈ పూట సాయంత్రం పూట వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేద్దామని కోస్తున్నాను.
కట్టేయాలి. ఇదిగోండి
కోళ్ళు అండి, కోళ్ళు పెంచుతారు కదా మా అత్తగారు వాళ్ళు వచ్చేసి సాయంత్రం పూట అవటం ఆలస్యం అవి అయితే చెట్లు అయితే ఎక్కుతూ ఉంటాయి. చూడండి, ఆల్రెడీ కొన్ని అయితే ఎక్కినాయి, ఇంక ఇదైతే మిగిలిపోయినట్టుంది, నిదానంగా ఎక్కుతూ ఉంది పైకి. పైన కూడా చూడండి ఇంకా ఉన్నాయి కోళ్ళు అయితే. ఇంకా సాయంత్రం ఏడు అయిందండి, ఆరున్నర ఏడు అవుతుంది. అయినా సరే ఇంకా వాళ్ళ డాడీ పని అయితే అవ్వలేదు.
షణ్ముఖ్ బాబు ఇటు.
కొంచెం పొద్దెక్కాకే పండుగకి స్నానం అయితే చేయించానండి. వేసవకాలం కదా, సందకాడ చేయించేస్తే ఇక మళ్ళీ చెమట పట్టి నిద్ర పట్టదని చెప్పేసి ఎనిమిదింటికి అలా చేయించాను. ఇక బట్టలు అయితే వేసానండి, వాడికి అన్నం పెట్టాలి. ఇంకా నందిశ్రీ గారు కూడా అక్కడ కూర్చొని తింటున్నారు కదా బయట కూర్చొని, నేను కూడా బయటే తింటా అని చెప్పేసి అన్నాడని ఇంకా ప్లేట్లు అయితే తీసుకొచ్చి వాడికి కూడా తినిపిస్తున్నాను. ఇక మాట్లాడుకుంటూ ఇక వాడు కూడా మాటలు చెప్తా తిన్నాడు. బయటకు కూర్చొని తినటం మా ఊరు వెళ్ళినప్పుడే కుదిరిద్దండి. ఇక మా ఇంటి దగ్గర అయితే అవ్వదు అలాంటివి చేయటం, బయట కూర్చొని ఆరు బయట ఇట్లా వేసవకాలం తినటం అనేది. బయట తినాలనుకుంటే ఇక డాబా పైకి వెళ్ళిపోవాలండి. ఇక ఇక్కడైతే బయట వసారా అనేది బయట వాకిలి ఉంది కదా, ఇంకా చల్లగా కూడా గాలేస్తుందండి వేసవకాలమే. మధ్యాహ్నం పూట అయితే ఎండ అయితే బాగా వేస్తుంది, కానీ సాయంత్రం అవ్వగానే కూలింగ్ అయిపోతుంది. ఇక నైట్ అయితే బయటే పడుకుందాం అంటున్నాడు పండు అయితే. ఇక మామిడికాయ అయితే కోస్తున్నారు కదా నందిశ్రీ గారు. ఇంకా మామిడికాయ తింటా పండుగ పెట్టమంది. పండు అయితే రసాలు తప్ప బంగినపల్లి అలా తినడండి. ఇక వాడు నాకు వద్దు బాబు అంటున్నాడు. రసాలు అయితే ఉన్నాయా అని అడుగుతుంది. ఉన్నాయండి, రసం తీసిస్తానని చెప్తా ఉన్నాను.
ఇక్కడైతే బయట అయితే వేసేసామండి. మా పండు బయట వేసేదాకా అసలు ఊరుకోలేదు. మా అత్తగారు అయితే సంతకాడే పడుకుండిపోయారు ఆవిడ. ఇంకా పండు కూడా పడుకుంటాకని పక్కలైతే వేసేసాను. ఫోన్ చూస్తా కూర్చున్నాడు. వాడికి గొప్ప సరదాగా ఉందండి అలా పడుకుంటాము. అసలు తినంగానే మంచం ఎక్కేసి ఇంకా ఆడుతా కూర్చున్నాడండి. ఎప్పుడుకో వచ్చి పడుకున్నాడు. ఇంకా పండు అయితే బయట పడుకుందని గోల పెడుతున్నాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే కూలర్లో నీళ్లు పోస్తున్నాడండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఏం అల్లరి చేశాడో మంచం మీద. వాడికి బయట పడుకొని ఇంకా మంచం మీద ఒకటే అల్లరి. ఇక్కడైతే ఇంకా వాళ్ళ డాడీ అయితే కూలర్లో వాటర్ పోస్తున్నాడు. పండు ఎంత చెప్పినా కానీ ఇంకా లోపలైతే పడుకొని అన్నాడని చెప్పేసి సెట్ చేశాడు. బాయ్.